మా ప్రియతమ నాయకులు, నెల్లూరు నగర అభివృద్ధి ప్రదాత, మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గార్లకి ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. ఈదూరి రాంబాబు, క్లస్టర్ ఇన్ఛార్జ్, చింతారెడ్డిపాలెం.
ఉగాది పండుగ సందర్భంగా శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో శివకేశవుల సన్నిధానం నెల్లూరు టౌన్ హాస్పిటల్లోని లక్ష తులసి పూజ ఘనంగా నిర్వహించారు. భారీగా తరలివచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు.
సురభంజనాయ వేదోద్ధారక. అభిషేకం చేసిన పళ్ళెం మధ్యలో పెట్టుకోండి. అందరూ కలిసి పళ్ళెం సెంటర్లో పెట్టుకోండి. దేవాసురపాలకాయ శ్రీకూర్మావతారాయ నమః. గురుప్రియ వినాశకాయ పితృభక్తాయ శ్రీ పరశురామావతారాయ నమః. రామావతారాయ నమః. ఊరుక్రాంత సకల భువనాయ బలి శిరో విన్యస్తపాదాయ శ్రీ వామనావతారాయ నమః. బాహూన్ పూజయామి. ఓం వేణుగానరవాక్ర.
మన ప్రియతమ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారికి మరియు నెల్లూరు నగర ప్రజలకు ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. Nellore Municipal Corporation Deputy Mayor Syed Tahseen Imtiaz.
Krishna సర్వజీవ వల్లభాయ చక్రధారిణే శ్రీకృష్ణావతారాయ నమః. కంఠం పూజయామి. ఓం సర్వజన రక్షో మోహనవచః కుశలాయ మనోహరాయ బుద్ధావతారాయ ఖడ్గధారిణే శ్రీకల్కావతారాయ నమః. నేత్రాణి స్వరూపాయ ప్రభవే నమః. శిరః పూజయామి. ఓం సర్వజ్ఞాన సమాహారాయ నమః. సర్వాణ్యంగాని పూజయామి. నుంచి శిరస్సు వరకు చూపిస్తూ సర్వజ్ఞాన సమాహారాయ భక్తజనవత్సలాయ శ్రీ పూజయామి. ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం. జై శ్రీమన్నారాయణ. ఓం నమః శివాయ. ఓం నమః శివాత్మనే నమః. ఓం పరమాత్మనే నమః. ఓం ముక్తానాం పరమాయైగతయే నమః. ఓం అవ్యయాయ నమః. ఓం పురుషాయ నమః. ఓం సాక్షిణే నమః. ఓం క్షేత్రజ్ఞాయ నమః. ఓం అక్షరాయ నమః. ఓం యోగాయ నమః. నమః. ఓం శివాయ నమః. ఓం స్థాణవే నమః. ఓం భూతాదయే నమః. ఓం నిధయే ఓం ప్రభవే నమః. ఓం ఈశ్వరాయ నమః. ఓం స్వయంభువే నమః. ఓం శంభవే నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం పుష్కరాక్షాయ నమః. ఓం మహాస్వనాయ నమః. ఓం స్థవిరాయ ధ్రువాయ నమః. ఓం అగ్రాహ్యాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం కృష్ణాయ నమః. ఓం లోహితాక్షాయ నమః. ఓం ప్రదద్దనాయ నమః. ఓం
శ్రీకాంతాయ కళ్యాణధేవదేద్యనాం శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. అలివేలు రుక్మాణి వెంకటేశ్వర స్వామి గోవింద, సీతారామచంద్రవరద గోవింద.
మా ప్రియతమ మంత్రివర్యులు doctor Ponguru Narayana, MLC Beeda Ravichandra, Waqf board chairman Sheikh Abdul Aziz, NUDA chairman Kotamreddy Srinivasulu Reddy గారికి ఉగాది నామా మరియు రంజాన్ శుభాకాంక్షలు. ఆంధ్ర రాష్ట్ర అగ్నికుల క్షేత్ర welfare and development corporation director Kanchi Gnanendra.
Shri Talapagiri Ranganatha Swamy వారి సన్నిధిలో శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారు ఉగాది పర్వదినాన శ్రీ తలపగిరి రంగనాథ స్వామికి సారె పంపిన శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయ అర్చకులు, అధికారులు.
రంగనాథ స్వామి గుడికి వచ్చేస్తా.
మా ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ బాబు, మంత్రివర్యులు doctor Ponguru Narayana, MLC Beeda Ravichandra, Waqf board chairman Sheikh Abdul Aziz, NUDA chairman Kotamreddy Srinivasulu Reddy, పౌర సరఫరాల డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి, వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గార్లకి ఉగాది నామా మరియు రంజాన్ శుభాకాంక్షలు. మీ అరవ మంజుల, టీడీపీ 3, 4, 5 డివిజన్ల మహిళా క్లస్టర్ ఇన్ఛార్జ్, నెల్లూరు. నెల్లూరు నగర అభివృద్ధి ప్రదాత మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ మరియు సతీమణి రమాదేవి గార్లకి ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. Memta Veerabrahmam Gupta, Kalyani Gupta, TDP state vice president.
మాజీ మంత్రి సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. తెలుగుదేశం పార్టీ రైతు రాష్ట్ర కార్యదర్శి రావూరు రాధాకృష్ణమనాయుడు, తిరుపతి పార్లమెంట్ సర్వేపల్లి కాలువ డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్ వెంకటాచలం, టీడీపీ మండల ఉపాధ్యక్షుడు చెల్లా నాగార్జునారెడ్డి.
శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి అనుగ్రహకటాక్ష సంభావనే.
నా ప్రియతమ నేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ బాబు మరియు నెల్లూరు జిల్లాలో తొలి మహిళా ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించిన కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారికి ఉగాది శుభాకాంక్షలు. Buchireddypalem councillor Tarla Vaishnavi, Padmashali corporation state director Talla Narasimhaswamy.
Irukala Parameswari అమ్మవారి దేవస్థానంలో ఉగాది పండుగ సందర్భంగా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. అమ్మవారిని దర్శించుకున్న రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి దంపతులు ఆలయం మర్యాదలతో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి దంపతులకు ఆలయ అర్చకులు, అధికారులు ఘన స్వాగతం పలికారు.
నెల్లూరు నగర అభివృద్ధి ప్రదాత మా ప్రియతమ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారులకు ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. మక్కెన రమేష్ నాయుడు, టీడీపీ సీనియర్ నాయకులు, 44వ డివిజన్.
మా ప్రియతమ నాయకులు నెల్లూరు నగర అభివృద్ధి ప్రదాత మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. Eduri Rambabu, cluster incharge, Chintareddypalem.
Sir మీరు రండి అమ్మా, ప్రీ దర్శనం రండి. ప్రీ దర్శనం వచ్చేయండి.
ఎవరైనా
రైటేలే. ఇక్కడే దర్శనం చేసుకుని అమ్మా,
అమ్మా ఓన్లీ దర్శనమే, ఇంకేం లేదు. రండి.
వీళ్ళు కాదమ్మా, వాళ్ళు. వదిలి.
ఇదో బొమ్మన్న లోపల పెట్టు. ఏసీ కింద.
అతనేడి బాబు మా ఇంటోడు అయిపోయి ఉన్నాడు, అందుకే రమ్మన్నా. అంటే ప్రతి సంవత్సరం మన మెయిన్ కార్యక్రమం ఇది ఒకటి చేస్తాం, సాయంకాలం ఊరేగింపు కంటిన్యూ.
చెప్పు తల్లి.
పెద్దమ్మా రామ్మా, అమ్మా ఏమ్మా రామ్మా.
ఫస్ట్ అమ్మవారి దర్శనం చేసుకోండి, అమ్మవారిని చూడండి.
మాకు రాజేశ్వరం గుళ్ళు అట్టే చేసేది. ఏం చేసేది స్వామి?
మా 5 నిమిషాలు సహకరించండి. ఇదిగో అమ్మా పెద్దామె,
ఎందుకంటే పొంగలు పెట్టుకొని వచ్చి దేవుడికి చీరాజాడి పెట్టుకోవాలి.
పెద్దామె ఓమా మేడం గారు
మేము వచ్చాం, 6 గంటలకు వచ్చాం.
5 నిమిషాలు.
మేము 100 రూపాయలు టికెట్ తీసుకున్నాము, చూస్తానే ఉన్నాం.
వస్తున్నారు వస్తున్నారయ్యా, వస్తున్నారు.
అడగలా, మీరు అన్నదాన్ని చెప్తున్నా. మేము ఏటా వస్తాం. ఈ సంవత్సరమే ఇట్లా చేసింది మీరు.
సరే అమ్మా, ఒక్క నిమిషం ఆగండి.
స్వామి, పొంగల్ పెట్టుకొని వచ్చేది. మిమ్మల్ని కూడా అడిగాం కదా మేము. మిమ్మల్ని అడగలా, 100 రూపాయల టికెట్ ఎక్కడ సార్ అని. 6. అమ్మవారికి పసుపు కుంకుమ వచ్చినాము, ఆ పాపం మీకే.
ఎన్నిసార్లు పోయాం, ఎమ్మెల్యే రావడానికి ముందు పోయింది, ఎమ్మెల్యే
రమేష్ అన్న.
ఉగాది శుభాకాంక్షలు. ప్రపంచంలో తెలుగు వాళ్ళు ఎక్కడున్నా కూడా మన ఉగాది సంబరాలు, ఉగాది ప్రత్యేక పూజలు మన సాంప్రదాయం. ఈరోజు దేవుడి దయ వల్ల, నెల్లూరు రూరల్ ప్రజల ఆశీస్సుల వల్ల, పార్టీ కార్యకర్తల కష్టం వల్ల, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహం, వారి కుమారుడు లోకేష్ గారి ప్రోత్సాహంతో మూడోసారి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ఈ ఉగాది కుటుంబ సమేతంగా నెల్లూరు గ్రామ దేవత ఇరుకళల పరమేశ్వరి అమ్మవారికి ప్రత్యేకంగా పూజలు నిర్వహించి అందరి జీవితాలు అన్ని రకాల బాగుండాలని, రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా అందరి జీవితాల్లో మంచి మార్పులు రావాలని, ఆంధ్రప్రదేశ్ అన్ని రకాల అగ్రగామిగా నిలవాలని ఆ యొక్క ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి పాదాల చెంత అందరికి కూడా మేలు జరిగే విధంగా ఉంటుందని ఆశిస్తున్నాను.
మా ప్రియతమ నాయకులు నెల్లూరు నగర అభివృద్ధి ప్రదాత మంత్రివర్యులు doctor Ponguru Narayana, NUDA chairman Kotamreddy Srinivasa Reddy గార్లకి ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. Eduri Rambabu, cluster incharge, Chintareddypalem.